అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. డిసెంబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మకర రాశి యొక్క ఫలితాలు చూద్దాం. మకర రాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారికి విశేషంగా లాభస్థానంలో రవి బుధులు అనుకూలంగా సంచరించడం, జన్మరాశిలో శుక్రుడు అనుకూలంగా ఉండడం, మకర రాశి వారికి ఇంకా ద్వితీయ స్థానంలో ఏలినాటి శని యొక్క అంత్య భాగంలో ఉండడం, తృతీయంలో రాహు, భాగ్యంలో కేతు యొక్క సంచారం చేత మకర రాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం కలిసి వచ్చేటువంటి మాసం, మార్పు తెచ్చేటువంటి మాసం. మకర రాశి వారు గత కొంతకాలంగా ఏవైతే సమస్యలు ధనపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి బయటకొచ్చి శుభ ఫలితాల వైపు ముందుకు వెళ్ళేటువంటి గ్రహస్థితి కనపడుతుంది. ముఖ్యంగా మకర రాశి వారికి నవంబర్ మాసం 2024 సంవత్సరంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసంలో మార్పు వచ్చేటువంటి స్థితి స్పష్టంగా గోచరిస్తుంది. మకర రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఏవైతే సమస్యలు వంటివి ఏర్పడుతున్నాయో అవి అధిగమించి శుభ ఫలితాలను పొందుతారు. డిసెంబర్ మాసం 2024 మకర రాశి ఉద్యోగస్తులకి కొంత మార్పు కలిగి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి మాసంగా చూడాలి. మకర రాశి వారికి డిసెంబర్ మాసం వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వ్యాపారస్తులకి అభివృద్ధి కలిగేటువంటి మాసం. ఈ మాసంలో మకర రాశి వారు వ్యాపార పరంగా చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. మకర రాశి వారికి గత కొంతకాలంగా ఏవైతే డబ్బుల సమస్యలు ఏవైతే కలుగుతున్నాయో ఆ సమస్యల నుండి బయటకు వస్తారు. మకర రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మకర రాశి IT రంగంలో ఉన్నటువంటి వారికి కొంత టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంటుంది. మకర రాశి స్త్రీలకి ఈ మాసం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మాసం. మకర రాశి స్త్రీలకి ప్రమోషన్లు వంటివి కొంత కలిసి వస్తాయి. మొత్తం మీద మకర రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి ఆరోగ్యంలో కొంత పురోగతి కనపడుతుంది.
మకర రాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం ఏదైతే ఉందో మార్పు తెచ్చేటువంటిదిగా మనం గమనించాలని చిలకమర్తి పంచాంగరీత్యా నేను మీకు తెలియజేస్తున్నాను. మకర రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణలు వంటివి చేయడం, శనివారం రోజు శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మంచిది, శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మకర రాశి వారు వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఆరాధించడం చేత మరింత శుభ ఫలితాలను ఈ మాసంలో పొందగలరు. చిలకమర్తి పంచాంగరీత్యా నేను మీ అందరికీ రాశి ఫలితాలని, ఈ మాస ఫలితాలని మీకు అందజేస్తున్నాను. మరొక్కసారి ఇదే మకర రాశి యొక్క మాస ఫలితాలతో వచ్చే మాసం మళ్ళీ తిరిగి కలుసుకుందాం. నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.